Hi friends, welcome back to my channel SUVARNAASWORLD. ఈరోజు బిర్లా టెంపుల్ దగ్గరలో త్రీ ప్లేసెస్, చాలా ఎక్సలెంట్ ప్లేసెస్. బిర్లా టెంపుల్ ఒక దైవికమైన ప్లేస్. బట్ ఈ దైవికమైన ప్రదేశంతో పాటు మనం ఒక మూడు విజ్ఞానాత్మక ప్రదేశాలు కూడా చూపించబోతున్నానండి పిల్లలకి నాలెడ్జ్ కోసం. బిర్లా టెంపుల్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బిర్లా టెంపుల్ పైనుంచి మన హైదరాబాద్ అందాలు చాలా అందంగా ఉంటాయి. అది కూడా రాత్రిపూట చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. నైట్ వ్యూ ఎలా ఉంటుందో మన హైదరాబాద్ నేను లాస్ట్లో చూపించాను. ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకుండా ఖచ్చితంగా చూడండి, సేవ్ చేసుకొని అందరూ వెళ్ళిరండి. మొదటిగా డైనాసారియం అండి. ఇది పెద్ద ఇంట్రెస్టింగ్గా అయితే లేదు, బట్ పిల్లలు ఖచ్చితంగా కొంచెం తెలుసుకోవాల్సింది ఉంటుంది. ఇప్పుడు సైన్స్ మ్యూజియం. ఇది అందరూ పిల్లలు చాలా ఇష్టపడతారు. పిల్లలు కనీసం ఒక మూడు గంటలైతే ఖచ్చితంగా పడుతుందండి ఈ సైన్స్ మ్యూజియం చూడడానికి. Fifth class and above students ఖచ్చితంగా వెళ్ళి రావాల్సిన ప్లేస్ అండి. ప్లీజ్ పేరెంట్స్ అందరూ సపోర్ట్ చేసి పిలుచుకెళ్ళండి. తరువాత ప్లానిటోరియం. ప్లానిటోరియం కూడా అండి సోషల్ సబ్జెక్ట్ గురించి కొంచెం ఐడియా వస్తుంది. నేను వీలైనంత వరకు కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశానండి. ప్లానిటోరియం నుంచి, సైన్స్ మ్యూజియం గురించి, డైనోసారియం గురించి. డైనోసారియంలో లోపలికి కెమెరా అలో చేయలేదండి, అందుకే లోపల తీయలేదు. అక్కడ సైడ్ సీయింగ్ అని సీనరీ, గ్రీనరీ చాలా ఆహ్లాదకరంగా ఉంది. అందరూ ఖచ్చితంగా వెళ్ళి ఎంజాయ్ చేయాల్సిన ప్లేస్ అండి. పిల్లలు చాలా అంటే చాలా ఇష్టపడతారు. సైన్స్ మ్యూజియం మాత్రం ఎవ్వరు వదలొద్దండి. పిల్లలకి ఎన్నో విషయాలు మనం నేర్పించిన విధంగా ఉంటాము. తర్వాత బిర్లా టెంపుల్ అండి, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎంతో ప్రశాంతంగా ఉంది ఆ బిర్లా టెంపుల్ కూడా. మనమందరము అన్నీ ఖచ్చితంగా వెళ్ళి రావాల్సిన ప్లేసెస్ అండి. నేను అన్నీ కొంచెం కొంచెం వీడియోస్ పెట్టాను, కావాలంటే మీరు మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలుస్తుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ SUVARNAASWORLD. Thank you.